C M down down, C M down down, C M down down. రైతుల రాజ్యం మీదే మీ రాజ్యం. C M down down, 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 C M down down. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
చెప్పండి, అసలు ఈ ధర్నా ఎందుకు చేస్తున్నారు?
డిసెంబర్ డిసెంబర్ తొమ్మిది ఇరవై మూడు సంవత్సరం ఇరవై మూడు సంవత్సరాలు డిసెంబర్ తొమ్మిది నాడు రుణమాఫీ చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వం వాగ్దానం చేసి ఇవాళకి దగ్గర దగ్గర తొమ్మిది నెలలు అవుతా ఉంది. ఇంకో పది నెలలు వస్తే దగ్గర దగ్గర తొమ్మిది నెలలు, డిసెంబర్ తొమ్మిది నుంచి తొమ్మిది నెలల కాలం వచ్చింది ఆల్రెడీ. ఇప్పటి వరకు కూడా ఈ ప్రభుత్వం ప్రాబ్లం ఎక్కడ అంటే ప్రాబ్లం ఎక్కడ అంటే ఈ ప్రభుత్వానికి అవగాహన కూడా లేదు. మొట్టమొదల బ్యాంకర్స్ కమిటీ ఏమో నలభై వేల కోట్ల రుణం మాఫీ కావాలి అని చెప్పేసి బ్యాంకర్స్ కమిటీ, ఆ తర్వాత ఈ ప్రభుత్వం కూడా మేము నలభై వేల కోట్లు రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం చెప్తుంది ఫస్ట్. ఆ తర్వాత క్యాబినెట్లో మళ్ళీ ఒకటి ముప్పై ఒక్క వేల కోట్లు అని చెప్పేసి క్యాబినెట్లో డిస్కస్ చేస్తారు, క్యాబినెట్లో ముప్పై ఒక్క వేలు అని చెప్పేసి వాగ్దానం చేస్తారు. ఆ తర్వాత నెక్స్ట్ బడ్జెట్లో ఏం పెడతారు వీళ్ళు, కేవలం ఇరవై ఆరు వేల కోట్లు పెడతారు. సరే, ఆ ఇరవై ఆరు వేల కోట్లైనా పర్లేదు. ఆ తర్వాత ఏమవుతుంది, ఒకటేసారి రుణమాఫీ చేస్తాం ఆగస్ట్ పంద్రా తారీఖు లోపల అని చెప్పేసి అది చెప్తారు. అది కాకుండా మూడు విడతలుగా చేస్తారు. సరే, మూడు విడతలుగా చేస్తారు. మూడు విడతలుగా చేసినా కూడా ఏం చేసినారు ఇప్పుడు ప్రభుత్వము? ఇప్పటి వరకు కూడా ముఖ్యమంత్రి కే రేవంత్ రెడ్డి గారేమో మేము ఒకటేసారి ముప్పై ఒక్క వేల కోట్లు రైతులకు రుణమాఫీ చేసినామని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతారు ఆయన. ప్రగల్భాలు పలికితే ఆ తర్వాత ఏమవుతుంది, ఇవాళ ఆగస్టు ఇరవై రెండో తారీఖు ఇప్పటి వరకు మా కోరుట్ల కాన్స్టిట్యున్సీలో కేవలం కాన్స్టిట్యున్సీ మొత్తంలో కేవలం ముప్పై శాతం రైతులకు ఇప్పటి వరకు రుణమాఫీ జరిగింది. దానికి ఎన్నో క్లాజులు పెడతారు, ఎన్నో క్లాజులు పెట్టి అందరికీ రుణమాఫీ ఎగ్గొట్టింది. ఇప్పటి వరకు మా రైతులు బ్యాంకు చుట్టూ తిరిగి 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 చెప్పులు అరిగిపోయినాయి తప్ప ఏ ఒక్కరికి రుణమాఫీ జరగట్లేదు. ఎందుకు జరగట్లేదు అని చెప్తే వాళ్ళ మంత్రులేమో మీటింగ్ పెట్టి మళ్ళీ ముఖ్యమంత్రి గారేమో ముప్పై ఒక్క వేల కోట్లు తీర్చేసామంటాడు, వాళ్ళ మంత్రులు పెట్టి పెట్టేసేమో కొన్ని సాంకేతిక కారణాల వల్ల జరగలేదని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తారు.
ఉత్తమ్ భట్టి విక్రమార్క వారు ఏం చెప్తారు? బ్యాంకులు ఇంకా ఇస్తలేవు, కేవలం ఏడున్నర వేల కోట్లు ఇచ్చినని చెప్పి ఆయన చెప్తారు. పొంగులేటి గారు చెప్తారు ఇంకా పన్నెండు వేల కోట్లు ఇచ్చేది ఉంది, అవి ఇస్తామని చెప్పి ఆయన చెప్తారు. కనీసం మంత్రులకు కూడా అవగాహన లేని ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఇంత అసమర్థ ప్రభుత్వం ఏ ఒక్కసారి కూడా మన తెలంగాణ రాష్ట్రం కాదు, సారీ ఆంధ్ర అంతా పోయిన ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఇంత అసమర్థమైన ప్రభుత్వం ఎప్పుడు చూడలేదు. ఇప్పటి వరకు రైతులకు అవసరమైన ఏంటి? రైతులకు కావాల్సింది నీళ్లు, నీళ్లు పంపింగ్ చేస్తలేరు ఎట్లాగూ. రైతులకు కావాల్సింది కరెంటు, కరెంటు అష్ట దరిద్రంగా ఉంది ఆల్రెడీ. కరెంటు ఎక్కడ పడితే అక్కడ మళ్ళీ ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతున్నాయి. నిన్నగాక మొన్న మా వర్షకొండలో గ్రామంలో మొత్తం అందరు రైతులు కలిపి సబ్ స్టేషన్ అంతా కూడా గెరావ్ చేసినారు. మూడోది రైతులకు కావాల్సింది ఏంది? విత్తనాలు. ఆ విత్తనాలు టైంకు పెడత పెడతలేరు. నాలుగోది రైతులకు కావాల్సింది ఏంది? రైతు పెట్టుబడి. రైతు పెట్టుబడి ఎగ్గొట్టిండ్రు, రైతు బంధు ఎగ్గొట్టిండు, రైతు భరోసా ఎగ్గొట్టిండు. నాలుగోది రుణమాఫీ అని చెప్పినాడు, రుణమాఫీ కూడా లేదు. ఇది రైతుల పరిస్థితి. రైతులకు బోనస్ అని చెప్పినారు గవర్నమెంట్, బోనస్ లేదు. ఇప్పుడు ఏ ఒక్క విధంగా కూడా వీళ్ళకి కావాల్సింది ఏంటంటే, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏముండేది? మన తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్ర రాష్ట్రం కానీ అంతకుముందు కాంగ్రెస్ పాలనలో కేవలం ఆత్మహత్యలకే పాపులర్ మనం. ఆత్మహత్యలు ఎక్కడ జరుగుతాయంటే ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ రాష్ట్రంలో. గత పదేళ్ళు కేసీఆర్ గారి పరిపాలనలో గత పదేళ్ళు కేసీఆర్ గారి పరిపాలనలో కనీసం రైతు ఆత్మహత్య అన్న ఒక్కసారి మాట కూడా వినని రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఇవాళ మళ్ళీ ఇప్పటికే తొమ్మిది నెలల్లో ఐదు వందల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి. ఏ ఒక్క పాలసీ లేదు కనీసం వీళ్ళకు. రైతుల పాలసీ ఏంటంటే లేదు. కేసీఆర్ కంటే ఒక రూపాయి ఎక్కువ ఇస్తాం, అది ఇస్తున్నారంటే అది కూడా ఇస్తలేరు. మహిళల పెన్షన్ ఏది అంటే ఈ ముఖ్యమంత్రి గారు ఏమంటారు? నిన్ను ఎక్కడలో తొండలు వదులుతా అంటారు. రైతులకు రుణమాఫీ ఏది అంటే నీ పేగులు వీసి పీకుతా నా మెడలు వేసుకుంటా అంటాడు. విద్యార్థులకు ఉద్యోగాలు ఏవి నిరుద్యోగుల కంటే సన్నాసులు అంటాడు. వాళ్ళు వాళ్ళు అడిగే వాళ్ళందరూ సన్నాసులు అంటాడు. మహిళలకు పెన్షన్లు ఏవి అంటే కడ్రాలు కొనుక్కున్న మొన్న ఇంగ్లీష్లో మాట్లాడిండి అంటాడు అక్కడ. ఇవి తప్ప ఈ ముఖ్యమంత్రికి కనీసం ఇంత అసమర్థవంతమైన ముఖ్యమంత్రి, ఇంత అవగాహన రహితమైన ముఖ్యమంత్రి, ఇంత బాధ్యత రహితమైన ముఖ్యమంత్రి మన రాష్ట్రానికి ఉండడం ఇవాళ బాధాకరంగా ఉంది. దయచేసి మిమ్మల్ని మళ్ళీ అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారు, దయచేసి తొమ్మిది నెలలైంది మీరు ప్రభుత్వంలోకి వచ్చి.
ఏర్పాటు చేసి ఆ గ్రామ సభలలో ముట్టు పెట్టేసి ఏ రైతుకు ఉంది, ఏ రైతుకు లేదు, ఏ రైతుకు రుణమాఫీ కావాలని చెప్పేసి ఉద్దేశంతో ఆ గ్రామ సభలోనే ఫైనలైజ్ చేసినాం.
రండి, యువజన సంఘాలు, కోరుట్ల యువజన సంఘాలు అందరు కలిసి ఎమ్మెల్యే గారికి లెటర్ ఇవ్వడానికి వస్తున్నారు. అన్న ఒక్క నిమిషం, మీరందరూ ఇటే ఉండండి.
కోరుట్ల పట్టణ మరియు పరిసర గ్రామ ప్రజలందరి ఆదరాభిమానాలతో Doctor Regonda Rajesh M D general medicine, Doctor Priyanka Regonda M B B S D G O గర్భిణీ స్త్రీ వ్యాధి నిపుణులు. మన విజయ hospital doctor Priyanka Regonda M B B S D G O గర్భిణీ స్త్రీ వ్యాధి నిపుణుల సారథ్యంలో మన Vijaya hospital.
Rishitha herbal beauty parlour మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్, ట్రెండింగ్ హెయిర్ కట్ మరియు పెళ్లి కూతురు మేకప్ చేయబడును. మా address bus stand out gate, new municipal road, Korutla. సంప్రదించవలసిన number nine one double zero four seven six seven two four.
K four news Telangana గుండె చప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి.